ఎమ్మెల్యే ముందే నిలదీసిన తండ్రి ప్రభుత్వ హాస్టల్ మెస్ బిల్లులు పెంచిన నేపథ్యంలో ఏర్పాటు చేసిన అధికారిక కార్యక్రమంలో పిల్లలకు పెట్టే భోజనం బాగా వైరా కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్దాస్ మాలోధన నిలదీసిన విద్యార్థిని తండ్రి ఎమ్మెల్యే వచ్చారని ఈ రోజు చికెన్ మినరల్ వాటర్ పెట్టారు కానీ ఇంతకు ముందు ఎప్పుడు పెట్టలేదు నీళ్ల సమస్య నీళ్ల సాంబార్ తప్ప ఇక్కడ ఏమీ లేదు మీరు ఉన్నారని ఆర్భటం తప్ప ఇక్కడ ఏమీ లేదన్నారు వాటర్ కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రాదు ఇంకోటి చెప్తా మేడం గారు మీరు ఏమనుకోపాకండి ఈ రోజే మిడర్వాటు పెట్టారేమో నాకు తెలిసి ఎంత అయితే లేదు నేను చాలా సార్లు వచ్చాను ఇప్పుడు మీరు వచ్చారా చికెన్ బిజెన్ వేసారేమో రైసు నేను మీకు కించపరిచి మాట్లాడలేదు ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు సరిగా ఉడుకుతుందా ఉడుకురాదు మీరు సాంబర్ నీలో సాంబార్ ఐ రిపీట్ సార్ రిపీడ్ నా పాప శల ఐ రిపీట్ సార్ ఇక్కడ నీలో ప్రాబ్లం ఒకటి ఆ నీరే సాంబార్ సార్ ఇక్కడ పోసేది సార్ మేము మళ్ళీ చెప్తాం ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది మేము హక్కుగా అడుగుతున్నాం డిమాండ్ ఆజ్ పర్ ఏ డిమాండ్ వెళ్ళలే సార్ సార్ వాట్సాప్ అంటే మ్యాథ్ అయిపోయింది నాకు అవసరం లేదు అది ఇది మన గవర్నమెంట్ మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఇట్లానే జరిగితే బాగుండదు మేము హక్కుగా మేము ఓటేసినాక మా సార్ మేము అడుగుతున్నాం అది సార్ మేము అడిగేది అదే దయచేసి అందరి తరఫున నేను అడుగుతున్నా సార్ ఒకటి రోడ్డు ఒక రాష్ట్రూమ్ లో పెంచండి సార్ ఇది నిష్ప్రంగా కూడా ఏదో మీరు ఆరబాటం తప్ప ఏం లేదు ఇక్కడ రేపు జరిగేది అదే అదే లేదా సాంబారు అదే అదే పూర్వది మాకు వద్దు సార్ జనవరి నుంచి మాకు రైస్ ఇస్తా అది కూడా చిన్న బియ్యంతోనే మాకు సగల మంచిగా నేనేమన్నా సార్ నన్ను క్షమించండి నేను ఒక